వస్తే తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు ముందుగా నియామకాలు జరుగుతాయి, ఆ తర్వాత నీళ్లు జరుగుతాయి, ఆ తర్వాత జరిగే కార్యక్రమంతో జరుగుతుంది అనుకున్నాం. కానీ ఎక్కడ జరిగింది? మొత్తం నీ బిడ్డ ఒక్కసారి ఓడిపోతే తీసుకుపోయి ఎమ్మెల్సీని చేసినావు, నీ అల్లుని మంత్రివర్గంలో పెట్టినావు, నీ కొడుకును ఇంకోడు ఇంకోడు వాడు చెట్లు అమ్మేటోడు, వాడు గుడ్డలు అమ్మేటోడు, అందరు కూడా కొట్టి మంచిగా జమ చేసుకున్నావు, నీ కుటుంబం బాగైంది. కానీ నిరుద్యోగులేరు. ఏ యాదయ్య యాదయ్య ఊరి పెట్టుకొని తెచ్చిండు, శ్రీకాంతాచారి ఊరి పెట్టుకొని తెచ్చిండు, వేలాది మంది అమరులైనరు. వాళ్ళ ఫలితమే ఇయ్యాల మీరందరూ కూడా శవాల మీద పేరాలు ఏరుకొని ఇయ్యాల మీరు రాజ్యాన్ని వెళ్తే ఏలేరు తప్ప లేకపోతే మీరు ఉత్త దీపోలే. అందుకోసమనే రెండు వేల పద్దెనిమిదిలో చూసిర్రు. రెండు వేల పద్దెనిమిది అయ్యే ముందు యొక్క ఒళ్ళు అనేది ఇది ఏంద్ర, ఈ కొరువు లేవు, ఏం లేవు, ఎక్కలేదు, ఇది ఏం చేస్తుంది మీరు రాజ్యం ఏంద్ర అనుకున్నారు. కనుక రెండు వేల ఇరవై మూడు దాకా అనుకున్నారు. ఈయన పని పెట్టాలంటే ఇట్లా కాదని అనుకున్నారు. సప్పుడు చేయలే, సప్పుడు చేయలే. నవంబర్ ముప్పై తారీఖు నాడు ఒత్తులు వచ్చితే డిసెంబర్ మూడు తారీఖు నాడు కథ అయిపోయింది. కథ గోవింద ఈ అమ్మ పీడగోవింద ఇచ్చిన రాష్ట్రానికి అనుకున్నారు. నిజంగా నేను మళ్ళీ అదే ప్రభుత్వం ఉంటే నయా నైజామును చూసేవాళ్ళం మనం, రజాకారులను చూసేవాళ్ళం. ఊరికొక్క ఊరికొక్క రజాకారు బయలుదేరుతుండే. ఇప్పటికే అప్పటికే వాళ్ళు ఊరికి నలుగురు తయారు చేసుకున్నారు. ఒకడు ఉసుకదోయాలి, ఒకడు పిల్లమో పిల్లమోడు మధ్యలో పంచాయతీలు పెట్టాలి, ఒకడు భూములు గుంజాలి. ఈ విధంగా గ్యాంగులు తయారు చేసుకొని ఈ వ్యవస్థనంతా సర్వనాశనం చేసి అందుకోసం ఇయ్యాల మేము వస్తే ఏది నీ ప్రాజెక్టులు కడతామని చెప్పారు. ఆడ ప్రాజెక్ట్ కట్టి మీరు నాగార్జున సాగర్ పంతొమ్మిది వందల డెబ్బై యాభై ఆరులో జవహర్లాల్ నెహ్రూ ఫౌండేషన్ వేసిండు. జూరాల ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇందిరాగాంధీ ప్రాజెక్ట్ ఫౌండేషన్ వేసింది. పివి నరసింహారావు మన శ్రీశైలం ప్రాజెక్టు, పోచంపాడు ప్రాజెక్టు, వీళ్ళంతా ఆనాడు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయిన తర్వాత రెండో పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయ రంగాన్ని ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి వాళ్ళు ప్రాజెక్టులు నిర్మాణం చేసిండ్రు. ప్రాజెక్టులు నిర్మాణం నిర్మాణం చేసిన తర్వాత పండించిన పంట ఎక్కడ పోవాలంటే ఆనాడు గోడాంలకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గోడాంలో నిర్మాణం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ. కానీ మీరు ప్రాజెక్టులు ఎడగట్టి చెప్పు, ఎక్కడ మేడి మేడిగడ్డ కాడ కడితే తొర్రబడదు, బొర్రెబడదు. ఆ బొర్రెలు కేటీఆర్ అంటూ నాకు ఏం అంటే అలా పోయి తలకా పెట్టి చూపోయి ఆ బొర్రెల కేటీఆర్, కేసీఆర్, మీ పిల్లలు అందరు పోయి మా తాతగడ్డ బొర్రె ఇట్లా ఉందా చూడిపోయి. ఈయన ఎవడన్నా బునా చేసుకుంటే ఇల్లు కట్టుకుంటే బునా చేసుకుంటే గట్టుకుంటే దాకా తోగుతాం. ఓరి ఏమో ఉంటే నీళ్ళ మీద అయితే ప్రాజెక్ట్ ఉంటుందా? ఉండదా? కనుక కోట్ల రూపాయలు కొల్లగొట్టిండ్రు. కనుక మిమ్మల్ని జనం తొక్కించి పెట్టారు. కనుక అందుకనే ఇలా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సంతోషపడతా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ రాజ్యం ఉన్నాడు. హరిజన గిరిజన మహాసభలు పెట్టి, బీసీల సభ పెట్టి భూములు పంచింది. డెబ్బై ఒకటిలో భూ సంస్కరణ తీసుకొచ్చి డెబ్బై మూడులో అమలు చేసింది. ఇక్కడ పేదలందరూ కూడా భూములు లేని వాళ్ళు ఎంతో అనుకుంది. దొరల భూములు గుంజేసుకుంది, దాతల భూములు గుంజేసుకుంది, జాగీర్దారుల భూములు జబర్దస్త్ గుంజేసుకొని ఇవాళ ఏమన్నా ఎకరమో రెండు ఎకరాలు అర్ధ ఎకరమో ఏమన్నా ఎస్సీ ఎస్టీలకు ఉందంటే అది ఇందిరాగాంధీ పంచిన భూమి తప్ప ఎవడిచ్చిన భూమి కాదు. వీళ్ళేం చేసిరు? మొన్నటిదాకా సిద్దిపేటలో తోళ్ల పరిశ్రమ కానీ దాదాపు ఇరవై ఐదు ఎకరాలు ఉండే సిద్దిపేటలో ఒక ఈ హరీష్ రావు ఏం చేసిన కలెక్టర్ ఆఫీసర్, ఎస్పీ ఆఫీసర్ కట్టిండు కథ. దాదాపు కోట్ల కోట్ల రూపాయల విలువ చేసే భూములు మొత్తం ఖతం చేసిన వీళ్ళు. ఈనాం భూములు, మాదిగల భూములు, మాలల భూములు, సబ్బడ జాతి ఎవరికి వచ్చినామని. తర్వాత ఇంకో మనం కూడా ఏమనుకుంటాం, కొత్త రాజ్యం వస్తే అరే మాకు ఇండ్లలో మాకు ఇండ్లు వస్తాయి, ఇంత భూములు వస్తాయి అనుకుంటాం. కానీ ఈడొచ్చి ఏం చేసిండు? ఏం కట్టించారు? ఇల్లు కాదు, బొందలగడ్డలు, శ్మశాన వాటికలు, వైకుంఠధామాలు. ఇగో వీళ్ళ ప్రభుత్వం ఇది. అందుకోసమని ఆ సర్పంచులు కూడా బిల్లు రాక వాళ్ళు కూడా చచ్చిపోయారు. ఇవాళ మొత్తం అసెంబ్లీలో ఏమో మేమే కూడా మేమే మొత్తం దీన్ని వ్యవస్థనంతా నిర్మాణం చేసినామని వాళ్ళు పెద్ద పోజు కొడతా ఉన్నారు. అందుకోసమని ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైన తర్వాత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంకోటి ఈ కుటుంబం కూడా ఏమని దొరికిన దేవుడా దేవుడా కాంగ్రెస్ వస్తే వచ్చా కానీ ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయినా ఏం లేదు కానీ రేవంత్ రెడ్డి మాత్రం కావద్దు అనుకున్నారు. ఇంకా ఎవరైనా ఏమి లేదు కానీ రేవంత్ రెడ్డి కావద్దు అనుకున్నారు. తను పుడుకుని రేవంత్ రెడ్డి ఇక వాళ్ళ గోస కాదు, ఒకటి మీద పడి ఒకటి ఓడ్చుడు. ఏమిరా మనం అనుకున్నది ఏంటిది, చేసింది ఏంటిది? ఈ ఇందిరాగాంధీ సోనియా గాంధీ సలకుండా ఇంకా ఎవరైనా చేస్తే మంచిగుండు, అని తీసుకుపోయి జైల్లో పెట్టి మనము మన పరిస్థితి అయితే అంటుందిరా, ఏమిరా ఏం కథ అయితే ఇది అని వాళ్ళ గోస వాళ్ళకే ఉంది. ఇప్పుడు చూడు ఇంకొక మాట చెప్తా నేను, ఎవడ భార్య భర్తలు మాట్లాడుకుంటే ఫోన్ ఇట్టు ఆడువా ఇంటరా? భార్య భర్తలు మాట్లాడుకుంటే ఫోన్ ఇట్టరా ఎవడన్నా? ఓరి అమ్మ ఫోన్ టాపిక్ తెలదాకా భార్య భర్తలు మాట్లాడుకుంటే వాళ్ళ ఫోన్ చెవులో పెట్టి ఈనుడు, అన్నదమ్ములు మాట్లాడుకుని ఈనుడు, సాడు మూడు మాట్లాడుకుని ఈనుడు. ఇదానివా ఇలా రాజ్యం? ఒక్కడి కాదు, ఒక కథ కాదు. వాడు ఒకడు పోయి అమెరికాలో ఉన్నాడు. ఇక మొత్తం నాయకుడు వాడినాడు ప్రభాకర్ రావు మొత్తం ఇలా ఇట్లా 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 అని చెప్పేది నువ్వు. ఇప్పుడు వాళ్ళ చుట్టూ ఆ రింగు తిరుగుతా ఉంది. ఏంటిది అది? ఆ సెల్ ఫోను తిరుగుతా ఉంది. వరకు నన్ను నేను నన్ను కూడా ఫోన్ ట్యాప్ చేసినట్టు నేను నేను భువనగిరి కలెక్టర్ ఫోన్ చేసిన, జేసీ ఫోన్ చేసిన, సార్ సార్ గిడ గిడ ఒక పని చేయాలి సార్ అంటే, సార్ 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 నీ ఫోన్ టాపిక్ గజేంద్ర అంటే నేనన్నా, ఒరి సార్ టాపిక్ ఏంద్ర నేనన్నా. అయితే ఈడికి వచ్చిన టాప్ తెలిసింది, అసెంబ్లీకి వచ్చినాక టాప్ తెలిసింది. కనుక ఎవరు తోడుకున్న బొందవాడు పడతాడు, ఎవరు తోడుకున్న బొందవాడు పడతాడు. మిమ్మల్ని రాజ్యం వెళ్ళరి, డెమోక్రసీని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, పరిపాలన చేయమని చెప్తే మీరు ఆలుమొగల పోలు తింటారు, ఆనందముల పోలు తింటారు. ఎవడెవడు ఇప్పుడు పార్టీ నాయకులు, అవతల పార్టీ నాయకులు ఎవరెవరు మాట్లాడుతున్నారు, ఏమేం మాట్లాడుతున్నారు అంటే అందరు మాట్లాడుకుంటూ తొక్కుడు ఒకటే కథ వెళ్ళిపోయింది. ఇంకా అర్థ అందుకోసం మిత్రులారా, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అదొక నిప్పు కనుక, రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి అది ఒక్క నిప్పు కనుక ముట్టుకుందామని ఉపాధి చేసిండ్రు. వద్దనుకురు, దండ పెట్టుకురు, కానీ వాళ్ళు కన్న దేవుళ్ళు కూడా మొక్కిరాలు. ఆ దేవునికి ఈ దేవునికి ఈ దేవుని నాకు తెలిసింది కూడా అది, ఎందుకంటే అలా కూడా వచ్చినాక నేను ఆ కథ అంతా అలా ఉండే సంసారం, ఎరికాల సంసారం అంతా ఒక గోస కాదు. ఎవరు కలవరు, ఎవరు మందలేయరు. ఇక వాళ్ళు ఎమ్మెల్యేలు ఉంటారు. ఎమ్మెల్యేలు ఒక్కొక్క ఎమ్మెల్యేను పది సంవత్సరాల ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళని కనుక మొత్తం ఈడీ కేసు ఈడీ కనుక ఎంక్వైరీ చేస్తే ఒక్కొక్క దగ్గర వెయ్యి వెయ్యి కోట్ల తక్కువ మొత్తం సర్వనాశనం దోచుకున్నారు. అందుకోసం మిత్రులారా, ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి మంత్రివర్గం అందరి కూర్చొని కూడా మనం నిరుద్యోగులకు మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం కూడా మనం ఇది చేయాలని చెప్పి ఇవాళ దాదాపు యాభై ఆరు వేల కొలులు పూర్తి చేయడం జరిగింది, భర్తీ చేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల పిల్లలకు కూడా అవకాశం దొరికింది, ఇంట్లో సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఇంకొక మాట, రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల ఎనిమిది నుండి హాస్టల్లో రిజర్వ్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు ఎవ్వడు కూడా అటంకల పోయి చూడే వాడు ఒక రిజర్వ్ స్కూల్కు రిజర్వ్ స్కూల్కి మంచోడు వచ్చి పోలీసు వచ్చి పోలీసు అనుకుంటే చిన్నగా వారిని ఇన్ఫార్మర్గా చేసి ప్రవీణ్ కుమార్ను, ఏ పో ఏముంటుందో చూసిరా పో చూసిరా పో చూసిరా పో అని. పోలీసోడు కదా, పోలీసోడే కదా ఈ కథ చేసేది. నువ్వు మంచిగా పిల్లలకు ఏమో సాయం చేస్తావని అందరం మురిసిపోయినా మేము కూడా, అరే నువ్వు అలా ఉండకరా ఆయన బీఎస్పీ పెట్టి బీఎస్పీ బలం అవుతట్టుంది, నువ్వు బయటికి వెళ్ళమని చెప్పి నువ్వు కేసీఆర్ చిన్నగా చిన్న బయటికి వెళ్ళగానే ఆయన ఓ బీఎస్పీ అనగానే మేము కూడా ఎగిరెగిరి పడ్డాం. ఇదేమన్నా డెమోక్రసీలా ఒక బహుజన రాజ్యం వచ్చే అవకాశం ఉంది కదా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కదా, అరే నమ్మకం అని విద్యార్థులు నిరుద్యోగులు అందరు కూడా, అటు మాలోళ్ళు మాదిగోళ్ళు బీసీలు బోసీలు అందరూ అరే ప్రవీణ్ సట్టు ప్రవీణ్ చుట్టూ తిరగడం మొదలుపెట్టి ఓరి ఏమో అటు ఇటు తిరిగి అటు తిరిగి అలా చేరాడు. అమ్మ ఈ దొంగలకు కూడా చేరు నాయన, ఇది కథ పెట్టిరు కదరా అనుకున్నా నేను. కనుక ఇన్ఫార్మర్ పెట్టి మొత్తం హాస్టల్ సొమ్ము మొత్తం కథం పెట్టారు. ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు ఎన్నడు లేంది, ఎవడు చూడండి, ఫార్టీ పర్సెంట్ కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచి ఇవాళ మొన్న పోయిన నెల ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు అందరు కూడా పోయి హాస్టల్లో తినాలి, హాస్టల్లో ఉండాలి, ఆ పిల్లలతోని వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళ విద్యా వ్యవస్థను కూడా ఏ విధంగా ప్రోగ్రెస్ చూడాలని కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు. మేమందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్స్ అందరూ కూడా పోయి హాస్టల్ చేసినారు. ఎందుకంటే నేను కూడా హాస్టల్ బతికినాను కాబట్టి ఆ వేదన ఏంది, ఆ బతికేంది అనేది నాకు తెలుస్తుంది. అందుకోసమనే ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఆదుకునే దమ్ము, ఒక ఆలోచన, ఒక సామాజిక న్యాయం. ఇంకొక మాట చెప్తాను నేను, తెలంగాణ సాయుధ పోరాటంలో ఇసునూరి దొరతోని ఈ రంగం ఆడిన, ఇసునూరి దొరతోని ఈ రంగం ఆడిన సాకలైలమ్మ పేరును ఉస్మానియా ఉస్మానియా సారీ కోటి కోటి సెంటర్ లో ఉండబడిన మహిళా యూనివర్సిటీకి సాకలైలమ్మ నామకరణం చేసిండు. అది సామాజిక న్యాయం. ఇలా ఎవరు చేస్తారా అసలు? సాకలైన పేరెత్తినరా, దొడ్డికోర పేరెత్తినరా? వీళ్ళు వీరులు, ఒక్కొక్కరు ఒక్కొక్క వీరులు వాళ్ళు. ఇలా జానమ్మ, ఎవరా జానమ్మ? ఈశ్వరు రామచంద్రారెడ్డి గారి అత్త. ఆ జానమ్మ తూటాలకు దొడ్డి కొమరయ్య నేల కొరిగిండు. అలాంటి మహనీయులను ఇలా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ జ్ఞాపకార్థం ఇలా వరంగల్లో జరుగుతున్న, వరంగల్లో నిర్మాణం కాబోతున్న విమానాశ్రయానికి ఆ పేరు పెట్టాలని కూడా ఒక పరిశీలన ఉంది. అది అందుకోసమనే ఒక సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ వ్యవస్థను బాగు చేసిన నాడే ఈ సమసమాజం అనే ఒక నిర్మాణం అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కన్నా, మహాత్మా జ్యోతిరావు పూలే వీళ్ళందరి కలలు కన్నా సమసమాజ నిర్మాణం జరుగుద్ది అనేది ఇంకొక మాట కూడా చెప్తాను నేను. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆనాడు నైజాం సర్కార్లో ఉన్న కొత్వాల్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారు, ఆ Reddy Reddy hostel founder, Reddy hostel founder అయిన ఆనాడే హరిజనులు తీసుకుపోయి సురవరం ప్రతాప్ రెడ్డి హాస్టల్లో మీటింగ్ పెట్టి హరిజన మహాసభలు పెట్టి హరిజనులకు న్యాయం జరగాలని చెప్పిన మహనీయులు కూడా ఆనాడు ఉన్నారు. అందుకోసమనే ఈ వ్యవస్థ ఇప్పటికీ మారదారుతుందంటే అలాంటి అభ్యుదయవాదులు కాబట్టి ఈ వ్యవస్థ నడుస్తా ఉంది. అందుకోసమనే ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి గారు వారు బహుజన విధానంతో, బడుగు బడుగు వర్గాల విధానంతో వాళ్ళు ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నారు. అందుకోసం మనం వారికి పూర్తిగా మద్దతు చేయాల్సిన అవసరం ఉంది. రేపు రేపు కూడా ఇంకోటి ఇక ఏం చేసిరు ఏం చేసిరు లొల్లి కాదు వాళ్ళది, బొబ్బ పెడతావు అసెంబ్లీలో. ఈ బొబ్బ మారిపోయా నువ్వు ఈ పదేళ్ళ నుంచి ఏం చేసినావు అంటే చెప్పండి. మీరు ఏడాది ఏం చేయాలి, ఏడాది ఏం చేయాలంటే గాడ తుంగతుర్తిలా మూడు వందల కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చి నువ్వే ఇచ్చినావు. నువ్వు తీసుకుపోయి తీసుకా, నువ్వు తీసుకుపోయి తీసుకా.
చెప్పేది వాళ్ళకేమో పడది, వాళ్ళకి ఇసుక పడది, నాకేమో పడది, ఇసుక కింద నీళ్ళు పడ్డది. వాళ్ళకి ఇసుక పడితే నాకు ఇసుక కింద నీళ్ళు పడ్డాయి. అందుకనే నాకు భూమి లేకున్నా కూడా నాకు భూమి లేకున్నా కూడా ముప్పై ముప్పై ఎకరాల భూమి కౌలు తీసుకొని దాదాపు నూట యాభై పుట్ల ఒడ్డు పండిస్తున్నా ఇప్పటికి నేను. విన్నావా? అందుకోసమైన ఆ నీళ్ళ సంగతి తెలుసు నాకు, వ్యవసాయదారుడి సంగతి తెలుసు నాకు. కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైనా ఎప్పుడైనా ఆ పేదల పక్షాన ఉంటది, రైతుల పక్షాన ఉంటది. కార్మికుల ఇవాళ బిహెచ్ఎల్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఐపీఎల్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆర్మీలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఈసీఎల్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీరేం పెట్టినా? ఇవాళ మోడీ వచ్చిండు, మోడీ కూడా బాగానే వచ్చిండు, బాగా నున్నగా అవుతాడు మంచిగా. మోడీ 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 గారికి నేను ఒక మాట చెప్తున్నా, మంచిగా మన ఆదుడు ముద్దాడు ముద్దాడుతా ఉండు ఆదుడు. నేను మోడీ గారికి కూడా చెప్తున్నా, బీజేపీ వాళ్ళ చెప్తున్నా, భరతుడు కూడా ముద్దాడు, ఆదుడు ఆదుడు ముద్దాడు, భరతుడు కూడా ముద్దాడు. అప్పుడు ఒక సామాజిక కార్యం మా భార్యను కూడా ముద్దాడు, మేము కూడా మురుస్తాం. నీకెక్కడ ఇవన్నీ వేషాలు వేసి గాపం చేస్తున్నారు. ఇలా రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ దేశంలో ఉన్న కోట్లాది మందికి ఆహార భద్రత కల్పించాలి, పరిభద్రత కల్పించాలని చెప్పి ఉపాధి హామీ పథకాన్ని ఆలూరు చేవెళ్ల నియోజకవర్గం ఆలూరులో ప్రారంభించడం జరిగింది. ఇవాళ కోట్లాది మంది ప్రజలు తెల్లారగా లేస్తే ఇంత తట్టబార పట్టుకొని పోయి ఇంత పని చేసుకొని వాళ్ళు వస్తా ఉన్నారు. కానీ ఇవాళ మోడీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఏం చేసిందో చెప్ప చెప్పడానికి కూడా ఏం లేదు. ఇవాళ కేసీఆర్ అన్న ఇంత అటో ఇటో ఇంత బుక్కిండు దిక్కిండు అని చెప్పొచ్చు, కానీ బుక్కే తెలియదు బుక్కే తెలియదు మనకేమన్నా. అందుకోసమే బీజేపీ వాళ్ళు కూడా ఒక్కసారి మోడీ నుంచి ఏం చేస్తారో సూర్రి. కనుక కేసీఆర్ రాజ్యం, కేసీఆర్ ఫాసిస్ట్ పాలన పోయింది, ప్రజారాజ్యం వచ్చింది. ఈ ప్రజల ఈ ప్రజారాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలని, అరాచకం లేని, అహంభావం లేని ప్రజాస్వామ్య వ్యవస్థను నడపాలని ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు ఆలోచనలో ఉండు. కాబట్టి విద్యార్థి లోకం విద్యార్థి లోకం మళ్ళీ ఇసినగా మొన్నదాకా టీఆర్ జైల్లో ఉండొచ్చింది. ఎవరా కవిత టీఆర్ జైల్లో ఉండొచ్చింది. వస్తే వచ్చే ఇక ఆమె ఇష్టం ఉందో పోయిందో ఏందో ఎట్లో చేసింది. అలాగే పంపించడం అలా బాగా చెప్పేది నువ్వు. ఆమె పోయి జైల్లో ఉంటే బాబా మరి తీడగొట్టుకుంటారు. అరే ఆయన పోరని మా పిల్లల్ని తీసుకుపోయి జైలు ఎత్తిరి అటకల పోకపోతే మీరు అసెంబ్లీ ఎందుకు కొట్లాడుతున్నారంటే దానికి సమాధానం లేదు. చెప్పి ఇంకొక మాట చెప్తా నేను, ఎవడైనా చీపులిక్కర్ దందా చేసి ఒక అడవిలో పోతా, అదివా అడవిలో ఎవడు తాగుతున్నా ఇంట్లో మన ఇప్పుడు తాగుతున్నా అంటారు. పూర దందనే మొదలు పెట్టి దాంతోనే మొదలుపెట్టి మొదలు ఎవరు దొరికించుకున్నాడో పోయానో చక్క తీసుకుని వాళ్ళ కూర్చొని పెట్టి కూర్చొని పెడితే మళ్ళీ ఇప్పుడు జై తెలంగాణ జై తెలుగు తెలంగాణ తల్లి అంటుంది. తెలంగాణ తల్లి జై తెలంగాణ నువ్వన్నా నువ్వు లేనప్పుడు ఉన్నది, నువ్వంటేనే తెలంగాణ లేదు, నీ తాత ముత్తాలు ఆడేది లేదు. ఇంకోటి బతుకమ్మ ఎందుకు చేతిలో పెట్టలేదంటే దానికి ఒక సిస్టమ్ ఉండదా? బతుకమ్మ చీర ఇవన్నీ ఎగబోసుకొని ఇట్లా నా వాళ్ళనే ఉండాలి ఉంటా. నువ్వు ఉన్నప్పుడు ఉన్నది కానీ అయిపోయా, గోవింద మంగళం అయిపోయింది, ఇంకా ఉందా? అందుకోసం మిత్రులారా, ఈ రాజ్యం ఫాసిస్ట్ పాలన పోయింది, ప్రజారాజ్యం వచ్చింది. ఈ ప్రజారాజ్యంలో విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం, ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా సుఖశాంతులతోని ఇక్కడ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థగా, ప్రజాస్వామ్యబద్ధంగా డెమోక్రసీ, ఈ రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మంచి అడ్మినిస్ట్రేటర్ బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా పూలే వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనతోని ఈ రాజ్యం నడుస్తుందని కూడా మనవి చేస్తూ, ఈ నిజంగా ఈ ఉస్మానియా యూనివర్సిటీకి నా మిత్రం కూడా నేను అనుకోలే, బాగానే నగేష్ పిలిచాను. సరే, అందుకే అందరికీ నిజంగా నేను నిండుగా శుభాకాంక్ష తెలియజేస్తూ, మళ్ళా వచ్చే సంవత్సరం కూడా కొలువులు వస్తాయి, మీరందరూ కూడా భద్రత చదువుకోరి నరా. ఇంకొక మాట, ఇంతకుముందు ఇక్కడ చదువుకున్న ఎస్సీ ఎస్టీలకు స్కాలర్షిప్ వచ్చేది, ఇప్పుడు వస్తుందా? ఫెలోషిప్ వస్తుందా? బీజేపీ ఇస్తానరా? ఓకే. నేను అందులో కూడా ఏది అసెంబ్లీలో కూడా మాట్లాడినా, అయ్యా మీరు పదిహేను వందలు ఇస్తారు ఇప్పుడు, అట్లాగా జర ఎక్కువ ఇవ్వాలని కూడా నేను రేవంత్ రెడ్డి గారు గారు చెప్పినా, అది కూడా కొద్దిగా ఎక్కువ చేసినట్టు మొన్న. కనుక అన్ని విధాలా ఈ ప్రభుత్వం ఆదుకుంటానికి సిద్ధంగా ఉందని చెప్పి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మానవతరాయ్ తమ్మునికి, తర్వాత నగేష్, తర్వాత కొడంగల్ సీన్కు, సీనేనా? ఓకే, ఇక్కడ కూర్చున్న వేదిక మీద కూర్చున్న అన్నదమ్ములకు అందరికీ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు సెలవు. Thank you.
Okay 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 అన్న సన్మా అన్న అన్నకు సన్మానం. తుంగతుర్తి శాసనసభ్యులు అన్న ఎక్కడుంటే యథార్థంగా మాట్లాడతాడు. రాజకీయాలు మాట్లాడిన ఇట్లా అవి మనము మనమందరం కూర్చొని ముచ్చట చెప్పినట్లు ఉంటది. అన్న శ్యామలన్నకు ప్రత్యేక ధన్యవాదాలు అన్నయ్య. మేము పిలవంగానే మా కోరిక మేరకు ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు గుండెటి సుమన్ గారు, అభిరామ్, మరి అదేవిధంగా విజయ్ గారు వేదిక మీకు రావాల్సిన విజ్ఞప్తి. ఇప్పుడు ఎందుకంటే మన పల్లె నర్సన్న మనం అందరం చూసిన యూట్యూబ్ లో కొట్టంగానే రైతులకు సంబంధించిన పాట అద్భుతంగా దాదాపు ఒక మిలియన్ వరకు వ్యూస్ ఉన్నాయి. అన్న ఒక పాట వాల్సిన విజ్ఞప్తి.
అన్న ఒకసారి మీరు అందరు సహకరిస్తే ఒక్కసారి అభివాద అభివాదం చేద్దాం అన్న ప్లీజ్. మళ్ళా వచ్చినాక వచ్చిన అన్న అన్న అభివాదం అన్న అందరం ఒక్కసారి అభివాదం తర్వాత పల్లె.
Hello hello hello. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ.
జోహార్ జోహార్, జై తెలంగాణ.
వేదిక మీద ఉన్న పెద్దలకు, మా అన్న తీన్మార్ మల్లన్న గారికి, అందరినీ ఉత్తేజపరిచిన మా ఎమ్మెల్యే గారు సామేలన్న గారికి, అందరికీ పేరు పేరున మా కళాకారులు మన రగన్న గారికి, ప్రజానాట్య మండలి గణేష్, నా మిత్రులందరికీ నేను ఒక రెండు నిమిషాలు
Hello hello hello
రగన్నరా
hello hello hello.
రగన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎలా వస్తుంటేనే సభకాడికి వస్తుంటే మా ఎస్ఐ గారు ఆపినారు, ఏం తమ్మి మరి ఈడ పరిస్థితి బాగాలేదని చెప్పినాడు. ఏలే అన్నా సిపిఐగా మేము కాంగ్రెస్ తోటి అలవెన్స్ ఉన్నాం.